Hi friends, welcome to my channel. చూడండి, ఫ్రెష్ నిమ్మకాయలు అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. నిమ్మకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా చెట్టు మీదకి తెంపుకొని వచ్చాం. చూస్తున్నారు కదా, శ్రీ సాయి మణికంఠ స్టోర్స్, బెంగళూరు ఎక్స్ రోడ్. నిమ్మకాయలు అయితే మంచిగా దొడ్డు దొడ్డుగా ఉన్నాయి. ఓకేనా? చూడండి ఎంత పెద్ద ఉందో నిమ్మకాయ మంచిగా. మన వీడియోలు అయితే ప్రతి ఒక్కటి అందరూ చూడండి. ఫ్రెష్ నిమ్మకాయలు అందరికీ షేర్ చేయండి. అయిపోతున్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి నిమ్మకాయలు, అయిపోతున్నాయి. నిన్న చాలా ఉండే కవర్ నిండా, ఇంకా దగ్గరికి వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, చాలా నిమ్మకాయలు ఉండే, అన్నీ దగ్గరికి వచ్చేసినాయి. ఆల్రెడీ రాత్రి వీడియో పెట్టినాం. నిమ్మకాయలు అయితే అయిపోతున్నాయి. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. చిన్న, ఏం కావాలి?
అన్న, స్టంపర్ బాల్ ఇవ్వవా?
స్టంపర్ బాల్ ఏ కలర్ కావాలి? బ్లూ కలరా?
ఏ కలర్?
రెడ్ కలరా? ఓకే, తమ్మునికి బాల్ కావాలంట. ఒకసారి అయితే మీరు నిమ్మకాయలు అయితే చూస్తుండండి, నేను మళ్ళీ వస్తా, లైన్లో ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఎల్లో.
ఎల్లో బాల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. చూడండి, స్టంపర్ బాల్ 5 స్టార్, 45 MRP. సబ్స్క్రైబర్స్కి మాత్రం 40 రూపీసే. ఓకేనా? యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నావా?
చేయలే, చేస్తా.
చేయలేదా? చేయి మళ్ళీ, చేస్తేనే 5 రూపాయలు డిస్కౌంట్ నీకు. ఓకేనా? ఇగో ఈడైతే మంచిగా లొట్టుకు ముట్టుకు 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 మెరుస్తున్నాడు, చూసినా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మా వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాము. మా కోసం ఒక లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నిమ్మకాయలు మాత్రం ఇంకా అయిపోతున్నాయి, మరి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి కాబట్టి తొందరగా వచ్చి తీసుకెళ్ళండి. ఎవరికైనా కావాలంటే ఫ్రెష్ నిమ్మకాయలు పెద్ద ఉన్నాయి చూడండి. ఇది మరక మీదనే ఉంటుంది, దీనికి ఏం కాదు. ఓకేనా? మరక ఉంది అని అనుకోవద్దు, మరకలు ఉంటాయి దాంట్లోకి, ఏం కాదు, మీద మీద ఉంటాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాం మరి. Bye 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 bye. ఇంకా 10 సార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఇంకా పోరాడు మారనే మారడు. Okay, good bye, good night, good night అని. అందరు అన్నం తినండి, పుష్కలంగా మంచిగా తిని బలం తెచ్చుకోండి. ఓకేనా? ఉంటాం మరి ఇంకా.